కాకినాడ ఏలేశ్వరం పట్టణంలోని కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో మహిళా దినోత్సవ శనివారం ఘనంగా నిర్వహించారు ప్రతిపాడు శాసనసభ్యురాలు ఆదేశాల మేరకు ఏలేశ్వరం పట్టణ నాయకులు బోధిరెడ్డి గోపి ఆధ్వర్యంలో ఆసుపత్రి అభివృద్ధి కమిటీ చైర్మన్ వాగు రాజేష్ అధ్యక్షతన అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా బోధిరెడ్డి గోపి మాట్లాడుతూ ముందుగా ఎమ్మెల్యే సత్యప్రభకు మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలిపారు అనంతరం మహిళా డాక్టర్లకు మహిళా సిబ్బందికి శుభాకాంక్షలు తెలియజేసి మహిళా వైద్యులకు సిబ్బందికి సన్మాన కార్యక్రమం నిర్వహించారు మహిళల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం అన్ని విధాల సాయ సహకారాలు అందిస్తుందని అన్నారు అనంతరం ఆసుపత్రి అభివృద్ధి కమిటీ చైర్మన్ వాగు రాజేష్ మాట్లాడుతూ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ శైలేజకు అవార్డు రావడం చాలా గర్వకారణమని అంతేకాకుండా ఆసుపత్రి అభివృద్ధికి శక్తివంచేస్తానన్నారు మహిళా వైద్యులకు సిబ్బందికి శుభాకాంక్షలు తెలిపారు ఈ కార్యక్రమంలో ఆసుపత్రి మహిళా వైద్యులు శైలేజ స్రవంతి హారిక లావణ్య హెడ్ నర్స్ ప్రమీల వివేకానంద సేవా సమితి అధ్యక్షులు మైరాల నాగేశ్వరరావు ఆసుపత్రి అభివృద్ధి కమిటీ వైస్ చైర్మన్ జొన్నాడ వీరబాబు కోనాల వెంకటరమణ తొమ్మిదో వార్డ్ ఇన్ఛార్జ్ బుగతా శ్రీను బుగతా భవాని మామిడి లలిత రత్నమాల ఆసుపత్రి ల్యాబ్ టెక్నీషియన్ త్రిమూర్తులు సిబ్బంది తదితరులు ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు

మహిళా దినోత్సవం సందర్భంగా మహిళా రాజేష్ గారు వైవబాబు గారికి ఈ కార్యక్రమంలో పాల్గొనటువంటి నాయకులు తెలియదు ఈ రోజు సిహెచ్ లో ఉన్నటువంటి మహిళ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆరు యొక్క మా హాస్పిటల్ దానిలో భాగంగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మా సోదరు ఏర్పాటు చేయడం జరిగింది మరొకసారి ఈ మహిళా డాక్టర్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి మహిళా స్టాఫ్ అందరూ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో భాగంగా మన స్థానిక శాసనసభ్యురాలు వరుకులు సత్యప్రభ రాజే గారు కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మా యేలేశ్వరం నగర పంచాయతీలో ఉన్నటువంటి మహిళా సోదరి సోదరులందరి తరఫున కూడా తెలియజేస్తూ నమస్కారం జై జైహింద్ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరినీ ఎంతో ఘనముగా గనపరుస్తూ నాయకులందరూ వచ్చారండి ప్రజా నాయకులందరికీ మా మహిళలందరూ తరఫున మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాము అందరికీ నమస్కారం అండి ముందుగా ప్రస్తుత వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈరోజు ఇక్కడికి ఇచ్చేసినటువంటి వేళ మహిళా దినోత్సవాన్ని సందర్భంగా వేళ మా యువనాయకులు గోపి గారు మా టీడీపీ మొత్తం కేటర్ అంతా ఇక్కడ వేళ మహిళా దినోత్సవం అనే డాక్టర్లందరికీ సన్మానించడం జరిగింది ఈరోజు నిజంగా దీన్ని చాలా సంతోషంగా భావిస్తున్నాను ఇవాళ ఈ ఈ హాస్పిటల్లో డాక్టర్లు అందరూ మంచి ప్రత్యేకమైన వైద్యం చేయించి వేళ ఏలేశ్వరం గవర్నమెంట్ హాస్పిటల్కి మంచి పేరు వచ్చే విధంగా తయారు చేస్తే పేరు వచ్చే విధంగా వేళ వైద్యం చేస్తున్నారు దీనికి అందరికీ మన ఏలేశ్వరం గవర్నమెంట్ హాస్పిటల్ అంత పేరు వచ్చిందంటే మన అందరికీ గర్వకారణం అని చెప్పుకోవచ్చు ఈరోజు సోపర్ మేడం గారు కూడా హాస్పిటల్ మంచి స్పీడ్గా రన్ చేసి మొత్తం అంతా మా పర్యవేక్షణ అంతా మార్చి ఎక్కడ వైద్యం ఇబ్బంది లేకుండా ఎక్కడ చెడ్డబీర రాకుండా చేస్తున్నారు వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు వారికి కూడా అవార్డు రావడం నిజంగా మన అందరికీ గర్వించదగ్గ విషయం తర్వాత మన ఎమ్మెల్యే ఉరుపులు సత్యబాబు గారు ఆదేశాలతో ఈ గవర్నమెంట్ హాస్పిటల్ కూడా గోపి గారు ముదినారాయణ సాంగ్ గారు లోకల్ టీడీపీ నాయకులు అందరూ సపోర్ట్తో ఇవేళ మొత్తం గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ముందు ముందుగా అభివృద్ధి చెందడానికి అన్ని అందరికీ దీని అందరూ సభ కావాలి తర్వాత ఈ రోజు వివేకానంద సేవా సమితి వారు ఒక అనాథ ఉంటే వారిని వైద్యం అంది ఇక్కడ జరిగింది దురదృష్ట శాతం మొన్న మూడు రోజుల క్రితం చనిపోవడం జరిగింది వారి పేరుని వేళ వివేకానంద సమితి వంద మతదానం ఈ కార్యక్రమానికి అందరూ రోజు ఇక్కడికి ఇచ్చేసిన అందరికి హృదయ పురస్కారాలు ప్రత్యేకంగా ఎమ్మెల్యే శ్రరాజే గారికి ఈ వేళ మహిళా దినోత్సవ సభ చేస్తూ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి నమపూర్ నమస్కారాలు